ఇది నిజానికి కేవలం పవన్ కళ్యాణ్ గారి విజయం కాదండి, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాల విజయం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలన్నీ పిఠాపురం తీసుకొచ్చి పెడితే పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గుండెల్లో పెట్టుకుని కష్టపడి మోసి ఆయన తీసుకెళ్లి అసెంబ్లీలో ఈరోజు 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో గెలిపించి ఆయన అసెంబ్లీలో తీసుకెళ్లే బాధ్యత పిఠాపురం ప్రజలకు ఇచ్చారు. దాన్ని సక్రమంగా పిఠాపురం ప్రజలందరూ నిర్వర్తించారు. మా ప్రజలందరూ పిఠాపురం నుంచి కోరుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఆ దత్తుని దయవల్ల పిఠాపురం నుంచి పోటీ చేయాలని కోరుకున్నారు. ఆ దత్తుని అనుగ్రహంతో ఆ ఎవరైతే పనికిమాల వేదలో దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు, మాకు అప్పట్లో అర్థం కాలేదు. మా దత్తుని పుత్రుడు అని చెప్పేసి ఆయన ఎక్కడికి వచ్చాడు. ప్రజలందరూ కోరికను మన్నించారు కాబట్టి పిఠాపురం ప్రజలు ఈరోజు నాయకులు ఎవరితో సంబంధం లేకుండా స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గెలిపించాలి, ఈయన్ని అసెంబ్లీలో పెట్టి తీసుకెళ్లే భాగ్యం మేము తీసుకుందామని చెప్పి పిఠాపురం ప్రజలందరూ కూడా ఒక వన్ సైడ్ వచ్చి ఓటేశారు. ఈరోజు మా మెజారిటీకి ఎంత వస్తుంది అన్నది కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. మేము చాలా ఎగ్జైట్ అయ్యాం. ఎన్ని 50,000 దాటుతారా, 60,000 దాటుతారంటే ఈరోజు 1,00,000 ఓట్లు దాటే విధంగా ఈరోజు ఓటు కౌంటింగ్ జరిగే కొలిది ప్రతి రౌండ్ రౌండ్కి ఆయన ముందుకెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. మేము పిఠాపురంలో చూసి పిఠాపురం ఒకటి బాగుందేమో, మిగిలిన స్టేట్స్ ఎంత ఉండదేమో అనుకుంటే దాదాపు 161 సీట్లతో ఈరోజు కూటమి వచ్చేస్తుందంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే దాదాపుగా చాలామంది అంటూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు ఈ 5 జిల్లాల్లో అద్భుతమైన ప్రభావం ఉంటుంది అంటారు. 5 జిల్లాలు కాదు, యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూటమిని ఏర్పాటు కాడి నుంచి కూటమి విజయానికి ఆయన ఎంత ఉన్నారో అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని దింపడానికి ఒక శ్రీకృష్ణులాగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వ్యవహరించారు. కాబట్టి ఈ విజయం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు అంకితం చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో తీసుకెళ్లి ఒక అదృష్టాన్ని మనకు కలిగించిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు నేను పేరు పేరున ధన్యవాదాలండి. ఈ ఈ ఈ భాగ్యం మనకిచ్చిన ఆ దత్తుడికి, శ్రీపాద శ్రీవల్లభ స్వామికి కూడా మేము ప్రత్యేకంగా పూజలు చేస్తాం ఖచ్చితంగా త్వరలో. అదేవిధంగా రానున్న 5 సంవత్సరాల్లో పిఠాపురం ప్రజలందరికీ కూడా పవన్ కళ్యాణ్ వైపున మేము మాటిస్తున్నాము. మన నియోజకవర్గం 5 సంవత్సరాల్లో దేశంలోనే అత్యద్భుతమైన నియోజకవర్గం కింద కళ్యాణ్ గారు తీర్చిదిద్దుతారు. అదేవిధంగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు, వాళ్ళు పిచ్చి వాళ్ళు వాగుతూ ఉంటారు, తెలివైన వాళ్ళు పని చేసుకుంటూ పోతారు అన్నట్టు ఆయన 5 సంవత్సరాల నుంచి పని చేసుకుంటూ పోయాడు కాబట్టి ఈరోజు రిజల్ట్స్ రూపంలో ప్రజలు ఇచ్చారండి. వాగుడికాయలకి చెప్పు దెబ్బ కొట్టిన పరిస్థితి ఈరోజు పిఠాపురం నియోజకవర్గంతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పుతో కొట్టిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇవాళ నిజానికి మేమే ప్రతిపక్షం కింద యాక్ట్ చేయాల్సిన పరిస్థితులు ఇవాళ 21కి 21 సీట్లు మేము గెలుస్తున్న పరిస్థితి ఉంది. కనీసం వైసీపీ ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయిన పరిస్థితి ఉందంటే ప్రజల్లో వ్యతిరేకం, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ కూడా క్లియర్గా అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.